వైసీపీ అభ్యర్థి హేమంత్ కూడా ఓటు వేయనివ్వని టీడీపీ శ్రేణులు హేమంత్ రెడ్డిని బూత్ దగ్గరకు కూడా వెళ్ళనివ్వకుండా ఇంటి చుట్టూ కాపలా ఎస్పీకి కాల్ చేసినా కనిపించని ఫలితం హేమంత్ గన్మెన్ ను ఉన్న ఫలంగా మార్చేసిన అధికారులు నా ఇంటికి వచ్చా అంటే ఏజెంట్ను ఎనిమిది నుంచి పది కార్లలో తరుమూకుంటూ వచ్చిన వాళ్ళను నా ఇంటి ముందరికి వచ్చి బండ్లల్లో బైక్లలో వచ్చి కట్టెలు తీసి తిప్పి మీరు ఏజెంట్ కూర్చుంటే మీ కాళ్ళు చేతులు ఉంచుతాం మీరు దాంట్లో ఆలోచన చేయాల్సిన పనిలే మీ పని మీరు మర్యాదగా మీ ఇళ్ళలో కూర్చున్నారా లేదా అని ఎవడున్నా నాకు అర్థం కాలంలే ఊరు లోపల ఊరు లోపల మా ఉండేది పన్నెండు వందల ఓట్లు మా పంచాయతీ మొత్తం మూడు ఊర్లు కలిపి పన్నెండు వందల ఓట్లు పన్నెండు వందల ఓట్లకు కానీ తొమ్మిది వందల మంది మంత్రులను దించుకున్నారు ఇది ఏమన్నా ప్రజాస్వామ్యమా పోలీస్ వ్యవస్థ ఏం చేస్తాంది ఏం చేసింది నాకు అర్థం కాలం ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తాంది మా ఊరి పరిస్థితి తెల్దా ఎస్పీ గారికి నేను ఇప్పటికి మూడు సార్లు ఫోన్ చేసిన నేను నా పరిస్థితి ఇది ఇది సార్ ఓటు కూడా పోనీకి లేకుండా నాకు సెక్యూరిటీ కల్పించండి నేను అడిగితే ఇంతవరకు అసలు రెస్పాన్స్ లేదు ఇద్దరు గన్మెన్లు ఒక గన్మెన్ నువ్వు వరకు ఉన్నాడు ఆ గన్మెన్ నువ్వొక్కరిని గన్మెన్ వచ్చినాడు అంతే ఇంతవరకు ఏజెంట్లను కూర్చోని కూడా పోనీలే కట్టెలు పట్టుకుని బహిరంగంగా ఎలక్షన్ బూత్ దగ్గర నుంచి యాభై కూర్చున్నారా మీకు బూత్ లో ఉన్నారా ఏజెంట్లే కాదు ఎలక్షన్ జరుపుకోవాలనే ఏజెంట్లు కూర్చోని కాదు ఆడ దగ్గరికి పోయేదానికి లేదు ఇప్పుడు మీరు లైవ్ పోతా అంటే లైవ్ పోండి ఆడికి కరెక్ట్ గా పోయి ఇప్పుడు చూడండి ఆడ పోలింగ్ బూత్ లో మా ఊరోడు ఒక్కడు కాని ఓటు జరిగింది ఒక్కడు నిజాయితీగా నేను ఓటు వేసినా అని ప్రెస్ ఒక్కడైనా సరే ఎవడైనా సరే ఒక్కడు కాని మా ఊర్లో వాడు నేను పోయి ఓటు వేసినానని ఒక్కంతో వీడియో తీపిండి నేను రాజకీయాలు మానుకుంటా నాకు అవసరమే లేదు ఒక్కంతో మున్న నా కొడుకు రాజకీయం చేయకండి ఎవడైనా సరే మొగోని మాదిరి మీరు గెలిచండి నేను గెలుస్తా ఎవరైనా గెలిచని ఓట్లు సక్రమంగా జరుపుకోండి ఎవడైనా సరే అది కరెక్ట్ పద్ధతి ఇన్నేళ్ల చరిత్రలో మన ఆయన సర్పంచ్ అయినప్పుడు మన ఆయన జడ్పీటీస్ అయినప్పుడు ఎన్నో రాజకీయాలు చూసిన నేను ఈ బుద్ధి రాజకీయం చూడడం ఈ బుద్ధి రాజకీయం చేయడం నేను నా ఇంట్లో పదైదేళ్ల నుంచి రాజకీయం నడుస్తుంది అలాటప్పకే నడసడంలే మేము కూడా వార్డు మెంబర్ నుంచి ఈ బుద్ధి మన ఆయన జడ్పీటీస్ నుంచి మా ఆయన చనిపోయినక జెడ్పీటీస్ అయ్యేంత వరకు మేము కూడా రాజకీయం చేసినాం మేము ఏ పొద్దు కానీ ఒక మనిషిని ఇబ్బంది పెట్టింది కాని ఓట్లప్పుడు కాని ఎప్పుడే కానీ మేము ఇంతవరకు ఇబ్బంది పెట్టిన వాళ్ళమే కాదు ఎవరినైనా ఊర్ లోపల అడగండి నా గురించి ఊర్ లోపల ఎవరినైనా అడగండి ఎవరైనా కానీ మన ఆయన గురించి కానీ నా గురించి కానీ అడిగితే మంచోళ్ళనే చెప్తారు ఒక్కంతా చెడ్డోడని చెప్పించుకోండి